Hey guys, welcome back to our channel Customized Gifts at Madanapalle. మనం ఈరోజు ఏంటంటే కన్నా ఒక కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేస్తున్నాము. ఇప్పటి వరకు చాలా దాకా మన కస్టమర్స్ తీసుకున్నారు. మళ్ళీ ఎందుకంటే కొత్తగా వచ్చిన కస్టమర్స్ కోసం అని చెప్పేసి మళ్ళీ ఈ ప్రోడక్ట్ రివ్యూ చేయడం జరుగుతుంది. ఇదేంటంటే కన్నా ఇది చాలామంది అడిగారు మనకి బెడ్ ల్యాంప్ కావాలనేసి, అంటే విత్ కస్టమైజ్డ్ ఫొటోస్ అనమాట. సో ఇది బెడ్ ల్యాంప్ కొత్తగా వచ్చింది. ఇది మనం ఇంట్లో యూస్ చేసుకోవచ్చు. ఇది పెద్ద పవర్ కూడా యూజ్ ఏం చేయదు ఇది. సో ఇది చూసారు కదా, this is the bed lamp. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఇంకోటి ఏంటంటే దీనిలో ప్లగ్ అండ్ ప్లే అనమాట. ఫొటోస్ ప్లగ్ అండ్ ప్లే అంటే ఏంటంటే మనం ఎప్పుడు కావాలంటే మనకి ఫోటో వద్దన్నప్పుడు మళ్ళీ మనం అప్డేట్ చేసుకుంటూ ఉండొచ్చు, మళ్ళీ మనం ఫొటోస్ చేంజ్ చేసుకోవచ్చు దీనిలో. ఇది ఎలా ఏంటి అనేది ఇప్పుడు క్లియర్గా వీడియోలో చెప్తాను నేను. సో దీని గురించి చెప్పాలంటే కన్నా, సో ఇది 110 to 240 watts power తీసుకుంటుంది. ఇది ఎకో ఫ్రెండ్లీ నైట్ ల్యాంప్. ఇది చాలా అంటే చాలా ప్రజెంట్ రన్నింగ్ ఉన్న మోడల్ ఇది. సో మంచిగా ఉంటుంది ఇది. దీనిలో ఏంటంటే కన్నా బేసిక్గా దేవుడి ఫొటోస్ కానీ లేకుంటే కన్నా ఇప్పుడు చూసారు కదా, ఇలా దేవుడి ఫొటోస్ కానీ లేకుంటే కన్నా మన కస్టమైజ్ ఫొటోస్, మనకు నచ్చిన ఫొటోస్ మనం ఏదన్నా దీనిలో వేసుకోవచ్చు. సో ఇప్పుడు దీనిలో ఏంటంటే కన్నా నేను ఆల్రెడీ ఒక ఫోటో వేసి పెట్టాను. ఇప్పుడు ఇదే దీంతో పాటు మళ్ళీ ఇంకో మీ ముందరే ఒకటి లైవ్లో ఒక ఫోటో చేంజ్ చేసి చూపిస్తాను. ఇది మనం ఏంటంటే మన ఇంట్లో ప్రింటర్ ఉండింది అనుకోండి, మనమే కావాలన్నా చేంజ్ చేసుకోవచ్చు. లేదంటే కన్నా మన షాప్కి మనం తెచ్చిచ్చారనుకోండి, మనం కూడా చేంజ్ చేసుకోవాలన్నా ఇస్తాం ఫొటోస్. ఇది చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి ఇవ్వడం జరుగుతుంది. మీకు కావాల్సిన వాళ్ళు చూసి తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏంటంటే కానీ ఇప్పుడు ఇది ఎలా వర్క్ చేస్తుంది అనేది ఒక్కసారి చూపిస్తాను నేను. చూడండి, నేను ఇలా హోల్డర్ తీసుకున్నాను. ఈ హోల్డర్లోకి ఏంటంటే జస్ట్ ఏం లేదండి, చాలా అంటే సింపుల్ తెలుసా. జస్ట్ తీసుకొని ఇలా ప్లగ్ చేసి దీన్ని ప్రెస్ చేసేయడం అనమాట. జస్ట్ ఇలా ప్రెస్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా మనం జస్ట్ పవర్ ఆన్ చేస్తానట్లే ఆన్ అయిపోద్ది. ఇదేమంటే ఇంకోటి నైట్ హెవీ లైటింగ్ కూడా ఉండదు, చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది. ఇక్కడ మనం షాప్లో చేస్తున్నాం కాబట్టి వీడియో, సో మనం ఇది నైట్ అలాగా చూపించే కుదరదు. సో మీరు ఇది కానీ కావాలనుకుంటే కనుక ఇది తీసుకోవచ్చు. సో ఇప్పుడు చూసారు కదా, ఆన్ అండ్ ఆఫ్ కూడా చేసి చూపిస్తాను. ఆఫ్లో ఉన్నప్పుడు ఇలా ఉంటుంది, ఆన్లో ఉన్నప్పుడు ఇలా ఉంటుంది. సో ఇది ఏసీ నైట్ ల్యాంప్. ఇది ఓన్లీ బెడ్ ల్యాంప్ లాగా యూస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా చిన్న ప్రోడక్ట్. అప్రాక్స్గా మనకి ఇది 3 ఇంచెస్ కూడా, 3 ఇంచెస్ వరకు ఉంటుంది అంతే, 3 to 3 inches వరకు ఉంటుంది. సో ఇప్పుడు ఇది మనకి ఇంకోటి తీసి చూపిస్తాను, ఎలా ఫోటో ఇన్స్టాల్ చేసుకోవాలని కూడా చూపిస్తాను నేను క్లియర్గా. ఇప్పుడు ఇలా ఉంది కదా. సో ఇది ఏంటంటే కనుక మనకి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ ఒక సైడ్ నుంచి ఇలా ప్రెస్ చేసామనుకోండి, ఇలా ఓపెన్ అయిపోద్ది. చూసారా, సింపుల్ అంటే చాలా సింపుల్గా యూస్ చేసుకోవచ్చు. మనమే ఫోటోస్ చేంజ్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక ఫోటో ఉంది. సో ఇప్పుడు మనం ఏంటంటే కానీ ఇప్పుడు ఈ ఫోటోకి రీప్లేస్మెంట్ ఇంకో ఫోటో చేస్తాం. ఇప్పుడు ఈ ఫోటో ఆల్రెడీ తీసేసాను, ఈ ఫ్రేమ్ పక్కన పెట్టాము. సో మనకు కావాలి కాబట్టి ఇప్పుడు ఇంకొక మంచి ఫోటో, ఏదైనా గాడ్ ఫోటో పెడతాను చూడండి. ఇది ట్రాన్స్పరెంట్ అనమాట, చాలా అంటే చాలా బాగుంటుంది, ఈజీ ఇన్స్టలేషన్ అనమాట. ఆ ఫోటో పెట్టేసిన తర్వాత జస్ట్ ఇలా తీసుకొని ప్లగ్ చేసి ఇది ప్రెస్ చేసామనుకోండి, మళ్ళీ సేమ్ అయిపోద్ది. సో చూసారా, ఇప్పుడు ఇది ఒక్కసారి ఆన్ చేసి చూపిస్తాను ఇది ఎలా ఉంటుంది అని చెప్పేసి.
చూడండి, జస్ట్ మనం ఇంట్లో ప్లగ్లో పెట్టామనుకో ఈజీ ఇన్స్టలేషన్ అయిపోయింది. జస్ట్ లైట్ ఆన్ చేశాను. సో లైట్ ఆన్ చేస్తా అంటే మనకి ఆటోమేటిక్గా ఫోటో కనబడిపోద్ది. ఓకేనా? అంటే ఇదేంటంటే కానీ ట్రాన్స్పరెంట్ ఉంది కాబట్టి మీకు ఫోటో అంత క్లియర్గా కనబడట్లేదు. ఇది దీనిలో ఒక్కసారి మనం కానీ దీనిలో ఇంకా కొద్దిగా లైటింగ్ తక్కువ చేసి చూపిస్తాను. చూసారా, అంత ట్రాన్స్పరెంట్ అంటే ట్రాన్స్పరెంట్ ఇది. సో మనకు ఇప్పుడు ఆఫ్లో ఉన్నప్పుడు ఇలా నీట్ కన్వర్ట్ విజిబిలిటీ ఉంటుంది, ఆన్ చేసినప్పుడు కూడా నీట్ విజిబిలిటీ అనేది ఉంటుంది. సో మనం ఆప్షన్ అనమాట, ఫొటోస్ చేంజ్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన ఫోటో మన కస్టమైజ్డ్ ఏది కావాలన్నా ఫొటోస్ చేంజ్ చేసుకోవచ్చు. మన దగ్గర ఇది square and rectangle 2 shapes మాత్రమే అవైలబుల్ ఉంటుంది. ఇంకా దీని ఫ్రేమ్ గురించి వస్తే కనుక మన దగ్గర ఓన్లీ ఒక వైట్ కలర్ ఫ్రేమ్ మాత్రమే దీనికి అవైలబుల్ ఉంటుంది. కింద పడినా కూడా ఇది ప్లాస్టిక్ కాబట్టి 90% డ్యామేజ్ అనేది ఏమి ఉండదు దీనిలో. హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఇది చూసారా, నీట్గా అంటే క్లియర్గా ఉంది. మనకి ఎక్కడ కానీ ఏ ప్రాబ్లం కానీ ఉండదు. ఇది కింద పడినా కూడా మనకి ఎటువంటి పరిస్థితుల్లో డ్యామేజ్ అనేది ఆప్షన్ అయితే ఉండదు. సో బెడ్ ల్యాంప్ కావాలనుకున్న వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఏసీ నైట్ బెడ్ ల్యాంప్, ఓకేనా? మీకు కావాల్సిన వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది రెగ్యులర్ అవైలబుల్ స్టాక్ ఉంటుంది. Thank you for watching this video.